టమాటీ ఉల్లిపాయ చట్నీ తయారు చేసుకునే విధానం. టమాటీ ఉల్లిపాయల చట్నీ చేసుకుందాం రండి. టమాటీ ఉల్లిపాయలు సమభాగంలో తీసుకోవాలి. మనకి కా మనకి సరిపడేటట్లుగా కారానికి పచ్చి ఎండుమిరపకాయలు తీసుకున్నాం, కరివేపాకు, జీలకర్ర, కొంచెం గోరు చింతపండు అన్నట్టు మనకి చిన్న నిమ్మకాయ అంత సైజు నిమ్మ చింతపండు తీసుకుంటున్నాం. ఇవన్నీ కూడా ముందు నూనె వేసుకొని వేపుకోవాలి. స్టవ్ ముట్టించుకొని ఇలా స్టవ్ ముట్టించుకున్న తర్వాత కళాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత, ఆయిల్ వేడెక్కుతుంది కాబట్టి ముందుగా జీలకర్ర వేసుకుందామండి. చూడండి, జీలకర్ర వేగుతుంది. జీలకర్ర వేగుతున్నప్పుడే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఎప్పుడు కూడా రెండు ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి, లేకపోతే నూనెలో వేసిన వెంటనే పేలుతాయి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని రెండు ముక్కల కింద, నాలుగు ముక్కల కింద చేసుకొని ఇలా వేసుకోవాలండి. వీటిని కూడా వేసుకున్న తర్వాత కొంతసేపు వేపుకోవాలి. టమాటీలు, కరివేపాకు కూడా వేసేసి ఆ మిశ్రమాన్ని అంతటి కూడా ఒకసారి కలబెట్టుకొని వేపుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే దీనికి సరిపడేటట్లుగా సాల్ట్ని వేసుకోవాలి. సరిపడేటట్లుగా చట్నీకి సరిపడేటట్లు సాల్ట్ వేసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా వేసుకొని కలబెట్టుకోవాలి. వేగింది కదండి, వీటిని ఫ్యాన్ కింద చల్లారబెట్టుకోవాలి. చల్లగా అయిపోయింది కదండి. ఇప్పుడు ఇది దీన్ని అంతటిని కూడా ఒక మిక్సీ జారీలో వేసుకుందాం.
ఇలా మిశ్రమాన్ని అంతటిని కూడా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఓకేనండి, చట్నీ పోపు పెట్టేసుకుంటే చట్నీ రెడీ అయిపోద్ది. కళాయి పెట్టేసుకొని సరిపడేటట్లుగా పోపుకి సరిపడేటట్టుగా ఆయిల్ వేసుకుందాం. నూనె వేడెక్కింది కదండి, ఆవాలు వేసుకోవాలి. ఆవాల తర్వాత ఎండుమిరపకాయలు చిక్కుకొని పెట్టుకుని వేసుకోవాలి. కరివేపాకు వేసేటప్పుడు మాత్రం కొంచెం దూరంగా ఉండి వేయండి, తుల్లుతుంది కదా. చూడండి, పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మిక్సీ చేసిన మిశ్రమాన్ని వేసేసుకోవడమే. వేసేసుకున్నామండి. కొంచెం మిక్సీ జార్లోని వాటర్ వేసుకొని ఆ వాటర్ని కూడా అందులో వేసుకొని కలబెట్టుకోవాలి. ఇంకోనండి, కొంచెం వాటర్ వేసుకున్నాం, అంతటిని కూడా కలబెట్టుకుంటున్నాం. ఇంతేనండి. కొంచెం మరిగితే బౌల్లోకి సేవ్ చేసుకొని ఒక అట్టు వేసుకుందామండి. ఇప్పట్లో అప్పట్లోకి రండి, అట్టు కూడా ఎలాగ వేసుకుందాం చూపెడతాను. ఆయిల్లో ముంచుకున్న ఆనియన్ ఇలాగా చాకుకి తగిలించుకొని ఇలాగా అంతటికి అప్లై చేయాలి. చాలా బాగుంది కదండి. ఇలా చేస్తే మనకి చెయ్యి కూడా కాలదు. ఇలా అంతటికి అప్లై చేసుకొని దోశ పిండి ఎప్పుడు కూడా ఇలాగ ఉండాలండి. అప్పుడే అట్టు అంటే అట్టు అంటే దోశ బాగా సన్నంగా వస్తుంది. రెడీ అండి, టమాటీ ఉల్లిపాయ సమభాగంలో చేసుకున్న చట్నీ రెడీ అయిపోయిందండి. ఇది అట్లు కానీ ఇడ్లీ కానీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి.